కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ భవన నిర్మాణ కార్మికుల స్థలాలను ఆర్డీఓతో కలిసి పరిశీలించారు. అర్హులైన భవన నిర్మాణ కార్మికులకు తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. స్థలాల కేటాయింపులో నకిలీ పట్టాలు ఉంటే వాటిపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. స్థలాల సమస్యను వారం రోజుల్లోగా పరిష్కరించాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. స్థలాల పరిశీలన తర్వాత అక్రమాలపై వచ్చే నివేదిక ఆధారంగా తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
రికార్డ్స్ పరంగా పక్కా చేసేసేయండి వాళ్ళు.
అంటే అది మనం ఏం చేయాలంటే సార్, ఇప్పుడు వాళ్ళకి అక్కడ పట్టా వేయాలా, ఇక్కడ ఉండే వాళ్ళకి రివర్స్ చేయాలి సార్.
ఎక్స్చేంజ్ చేసేసి చేసి ఇచ్చేసేయండి వాళ్ళకి.
ఉల్టా పల్టా చేయాలి.
ఫెసిలిటేట్ చేయండి. అడ్మినిస్ట్రేషన్ ఒక వారం పది రోజులు మీరు పని చేస్తే సెట్ అయిపోతుంది. వాళ్ళు పనులు ఇడిచిపెట్టుకొని రోడ్లు ఎమ్మడితే తిరుగుకుంటా ధర్నాలు చేసుకుంటా వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడదు వాళ్ళకి. రెండు రోజులు రోడ్లేకి పోయినారంటే గబ్బవుతారు.
ఇంకొక విషయం ఏంటంటే ఈ రెండు ప్లాట్లు కలిసి నాలుగు మూడుగా వేసేస్తున్నారు. వాళ్ళకి యాక్చువల్గా రెండు రెండు సెంట్లు.
తహసీల్దార్ ఆఫీస్కి పోయినారు. సార్ మేము అసైన్మెంట్ ల్యాండ్ అంటే మీరు రిజిస్టర్ చేసుకుంటారు అంటే మీరే చట్టాన్ని అన్ని అతిక్రమించేస్తారు, మీరే దొంగ పనులు చేస్తారు, మళ్ళీ మిమ్మల్ని అందరూ కాపాడాలంటే ఎట్లా ఇది?